Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankamreddy. Previous క్లాస్లో మనం was were suppose to V one అనే స్ట్రక్చర్ చూసాం. ఓకే, అంటే గతంలో మనం ఒక పని చేయాలి లేదా ఆ పని నేను చేయకూడదు అనేది, రైట్? అలాగే జనరల్గా మనం మాట్లాడేటప్పుడు అంటూ ఉంటాం కదా, like for example sugar patients sweets తినకూడదు. ఎప్పుడు తినకూడదు? ఎప్పుడు తినకూడదు అంటే వాళ్ళ పని ఎప్పుడు చేయకూడదు. ఓకేనా? లేదు పిల్లలు పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి, గౌరవించాలి అంటాం. ఓకేనా? ఎప్పుడు గౌరవించాలి? ఎప్పుడు గౌరవించాలి అంటే అది వాళ్ళ డ్యూటీ, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఎంప్లాయీస్ టైంకి ఉండాలి ఆఫీస్లో, ఎంప్లాయీస్ ఆఫీస్లో టైంకి ఉండాలి. ఎప్పుడు ఉండాలి? ఎప్పుడు ఉండాలి. అది పాస్ట్లో ఉండాలి, ప్రజెంట్లో ఉండాలి, ఫ్యూచర్లో ఉండాలని కాదు, ఎప్పుడు, ఆల్వేస్ it's their duty. పిల్లలు పెద్దవాళ్ళని అర్థం చేసుకోవాలి, లేదా పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే రెస్పాన్సిబిలిటీస్ అండ్ డ్యూటీస్ అండి. దీన్ని మరి ఎలా యూజ్ చేస్తాం అంటే వీటిని పాస్ట్లో మాట్లాడాలా, లేదా ప్రజెంట్లో ఇప్పుడు చూసుకోవాలని మాట్లాడాలా, ఫ్యూచర్లో చేయాలని మాట్లాడాలా అంటే ఇవన్నీ జనరల్ రెస్పాన్సిబిలిటీస్, జనరల్ డ్యూటీస్. మరి ఇవి ఎలా చెప్తాం సార్? ఈ సెంటెన్సెస్ని ఎలా మాట్లాడతాం మనం అంటే, yes, for them also there is a structure in English. Okay, చూద్దాం ఈరోజు. బిఫోర్ గోయింగ్ టు that జాగ్రత్తగా నేను చెప్పినట్టు క్లాస్ ఆ five or ten minutes focus చేసి చూడండి. ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి, డిస్ట్రాక్షన్ లేకుండా. నోట్బుక్ అండ్ పెన్ తీసుకొని నీట్గా నోట్ చేసుకోండి, రాసుకోండి. ఎగ్జాంపుల్స్ నేను చెప్పినవి లేదా మీ ఓన్గా కొన్ని ట్రై చేయండి. If you have any queries, contact me. I'm Satya. My number is seven five six double nine triple two double eight. And don't forget to like, share and subscribe. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఇంకా చాలా క్లాసెస్ ఉన్నాయండి. ఇవన్నీ కలిస్తే you can speak beautiful English. Okay, so ఇంతకుముందు చెప్పినట్టు మనకి యూట్యూబ్ క్లాసెస్ ఉన్నాయి, మనకి యాప్లో క్లాసెస్ ఉన్నాయి ఒక ప్రోగ్రామ్ కావాలనుకుంటే, అండ్ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, జూమ్లో లైవ్ క్లాసెస్ జరుగుతాయి. అండ్ సో ఆఫ్లైన్ క్లాసెస్ మన ఇన్స్టిట్యూట్లో అయితే offline classes only for Vizag, Visakhapatnam చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అవైలబిలిటీ ఉంటుంది, బట్ మిగతా వాళ్ళకి అవైలబిలిటీ ఉండదు కాబట్టి so you can go through YouTube classes or మీరు యాప్లో కోర్స్ తీసుకోవచ్చు, ఆర్ లేదు సార్ నాకు లైవ్గా క్లాసెస్ కావాలి అంటే ఆన్లైన్ లైవ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. Okay, right, now let's get into the topic. So general duties and responsibilities అంటే ఇలాగే చేయాలి, ఈ పని ఎప్పుడు అలాగే జరగాలి. ఓకేనా? మరి ఏ స్ట్రక్చర్ యూజ్ చేస్తామంటే, yes, here you go. I'm suppose to V one, I'm not suppose to V one for I. Okay, and is suppose to V one, isn't suppose to V one for he, she, it.
Are suppose to V one, aren't suppose to V one for we, you, they. అంటే ఏంటి? సాధారణంగా ఒక పని చేయాలి, చేయకూడదు. అంటే సాధారణంగా అంటే ఏంటి? జనరల్గా ఎప్పుడూ చేయాలి, లేదా అసలు ఎప్పుడూ చేయకూడదు. లేదా ఇందాక నేను కొన్ని సెంటెన్సెస్ చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్, ఎంప్లాయీస్ టైంకి ఉండాలి, ఎంప్లాయీస్ టైంకి ఉండాలి. జనరల్గా ఆఫీస్లో మేనేజర్స్, టీమ్ లీడర్స్ చెప్తుంటారు కదా, మీరు టైంకి ఉండాలి అనేసి చెప్పి, ఓకేనా? అయితే మరి ఎలా యూజ్ చేస్తామంటే, ఎంప్లాయీస్ అంటే ఏంటి? They plural కాబట్టి వాళ్ళు. ఎంప్లాయీస్ are suppose to ఉండటానికి వర్బ్ ఏంటి? బి. ఉండటానికి వర్బ్ ఏంటండి? Be. Okay, employees are suppose to be on time. Employees are suppose to be on time అంటే ఆ పని వాళ్ళు ఎప్పుడూ చేయాలి. It's their duty, it's their responsibility. అర్థమైందా? షుగర్ పేషెంట్స్ స్వీట్స్ తినకూడదు. షుగర్ పేషెంట్స్ స్వీట్స్ తినకూడదు. ఎప్పుడు తినకూడదు అంటే ఎప్పుడు తినకూడదు. మరి ఎలా యూజ్ చేస్తాం? షుగర్ పేషెంట్స్ అన్నా కూడా దేనేగా. షుగర్ పేషెంట్స్ తినకూడదు, సారీ నెగిటివ్, ఓకేనా? Aren't suppose to eat sweets. Sugar patients aren't suppose to eat sweets. ఎప్పుడు తినకూడదు. ఇప్పుడు మా తాతగారు కిచెన్లో సైలెంట్గా వెళ్ళి స్వీట్స్ తినేస్తున్నారు, నేను చూశాను. తాతయ్య, you are not suppose to eat, నువ్వు తినకూడదు కదా, ఎందుకు తింటున్నావు? అర్థమైందా? అంటే ఆయన పని ఎప్పుడూ చేయకూడదు. Understand? He's not suppose to eat sweets but he is eating. అర్థమైందా? అంటే ఆ పని వాళ్ళు ఎప్పుడూ చేయకూడదు. పిల్లలు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే పిల్లలు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఓకేనా? సో చిల్డ్రన్ అంటే కూడా దే కదా. Children are suppose to respect their elders. Children are suppose to respect their elders. Understand? So very easiest concept. నిన్న ఏంటి, నేను పాస్ట్లో చేయాలి, లేదా నిన్న పాస్ట్లో నేను ఆ పని చేయకూడదు, లాస్ట్ క్లాస్లో అది నేర్చుకున్నాం. కానీ ఇదేంటంటే జనరల్గా ఎప్పుడూ చేయాలి, ఎప్పుడూ చేయకూడదు, ఓకేనా? సో జనరల్గా మనం ఈ పని ఎప్పుడూ చేయాలి, ఎప్పుడూ చేయకూడదు అంటే rules and res I mean sorry duty and responsibilities. ఈ రూల్స్లో ఏంటి, డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ని చెప్పడం కోసం ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడానికి మనం ఈ స్ట్రక్చర్ యూజ్ చేస్తాం. I'm suppose to V one, I'm not suppose to V one, is suppose to V one, isn't suppose to V one, are suppose to V one, aren't suppose to V one. జనరల్గా ఒక పని చేయాలి, చేయకూడదు, ఓకేనా? రైట్, అర్థమైంది కదా? సింపుల్ స్ట్రక్చర్ అండి. సో నోట్ చేసుకొని ఫోకస్ చేసి విని ప్రాక్టీస్ చేయండి. ఓకే, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ఎగ్జాంపుల్స్. టీచర్స్ ఓపిక్గా ఉండాలి, టీచర్స్ పేషెంట్గా ఉండాలి, ఓకేనా? ఎప్పుడూ ఓపిక్గానే ఉండాలి. ఉండడానికి వర్బ్ చెప్పాను కదా, బి. ఓకే, స్టూడెంట్స్ క్లాసెస్ జాగ్రత్తగా వినాలి. స్టూడెంట్స్ క్లాసెస్ జాగ్రత్తగా వినాలి. ఎప్పుడు వినాలి? ఎప్పుడు వినాలి, అది వాళ్ళ డ్యూటీ. ఓకే, ఈ రెండు ఎగ్జాంపుల్స్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? అండ్ ఈ యామ్ is are suppose to జనరల్గా మనం షుడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? Should present are future కూడా యూజ్ చేస్తాం. సో నెక్స్ట్ క్లాస్లో దాని గురించి డిస్కస్ చేసుకుందాం. Until then take care, see you.